హాయ్ అండి, welcome to Hanvis kitchen and vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో నవరాత్రులు జరుగుతున్నాయి కదా. నవరాత్రుల్లో ముందుగా అమ్మవారిని అయితే ఈ విధంగా బతుకమ్మగా అమ్మవారిని అయితే ఈ విధంగా పెట్టేసుకొని కొన్ని అమ్మవారి ప్రతిరూపంగా విగ్రహాన్ని కూడా తీసుకొచ్చుకొని ఈ నవరాత్రుల్లో రోజుకొక అమ్మవారి అవతారంలో మాత్రం అమ్మవారిని రెడీ చేసి పూజలు అయితే కుంకుమ పూజ, ఈ నవరాత్రులు అన్ని రోజులు కూడా అమ్మవారి పూజ అయితే చక్కగా జరుగుతూ ఉంటుంది. ఈరోజైతే లలితాదేవి అమ్మవారిగా రూపంలో అమ్మవారికి కుంకుమ పూజలు అందరూ పూజలు చేయించేసుకొని చక్కగా అమ్మవారిని అయితే కుంకుమ పూజతోటి చక్కగా కొలిచేసుకొని ఈరోజు లలిత అమ్మవారి రూపంలో అయితే దర్శనం చేసుకున్నాము. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకొని అమ్మవారికి నైవేద్యము నివేదన చేసిన తర్వాత అందరము తీర్థప్రసాదాలని తీసుకున్న తర్వాత రోజు ఆడవాళ్ళు అందరూ కూడా బతుకమ్మ ఆట అయితే ఆడుతారు. చాలా సరదాగా అందరూ చాలా ఇష్టంగా అమ్మవారి బతుకమ్మ పాటలు పాడుతూ కోలాటం వేస్తూ చాలా కోలాహలంగా ఉంటుంది. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు రోజుకొక అవతారంలో అమ్మవారి దర్శనం చేసుకుంటూ రోజు కుంకుమ పూజలు చేసుకుంటూ ఆడవాళ్ళందరూ చాలా సంతోషంగా అమ్మవారికి అయితే పూజలు అయితే ఈ విధంగా నిర్వహిస్తూ ఉంటారు ఈ నవరాత్రుల్లో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దరామన్న ఉయ్యాలో. బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో. తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పన్నెండేళ్ళ నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో. పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, కొత్తయమ్మ గుళ్ళు ఉయ్యాలో. పచ్చి పరదాల ఉయ్యాలో, పల్లన్న గుళ్ళు ఉయ్యాలో. ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ముగ్గురికి ఉయ్యాలో. ఒక్కడే మాయన్న ఉయ్యాలో, కూతన్న గోడాయ ఉయ్యాలో. ఎట్లకు చెల్లెల ఉయ్యాలో, ఏ రకమాయ ఉయ్యాలో. ఎరుపు ఎంపల్లె ఉయ్యాలో, తలుపుల ఎంగిటిల కింద ఉయ్యాలో, వెలపత్తి చెట్టు ఉయ్యాలో. వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు బిడ్డల పత్తి ఉయ్యాలో.